Hi friends, welcome back to SS Sindhulogs. ముందుగా మన ఛానల్ మీరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఊరు వెళ్తున్నాం ఫ్రెండ్స్, మా చెల్లి పెళ్లి కోసం అనేసి అన్నీ సర్దుకొని అయితే వెళ్తున్నాం అనమాట. అమ్మలు అప్పుడు వచ్చారు కదా, షాపింగ్ చేశారు, అవి కూడా వదిలేశారనమాట. సో అవి కూడా ఉన్నాయి ఇక్కడ, అన్ని బ్యాగ్స్ అన్నీ పెట్టాను. ఇంకా ఆ బ్యాగ్స్, మా లగేజ్ బ్యాగ్స్ అన్నీ అయితే సర్దడం అయితే అయిపోయిందనమాట. నా మార్నింగ్ నుంచి అయితే సర్ది సర్ది ఇలా పెట్టానమాట. ఇంకా ఇలా ఉంది సంత ఇంట్లోనైతే ప్రస్తుతానికి. ఇప్పుడు పిల్లలకి అయితే స్కూల్ నుండి అయితే తీసుకొని రావాలి, వాళ్ళకి ఎగ్జామ్స్ అవుతున్నాయి. డేట్ వచ్చేసి 26 అనమాట. 26కి అయితే మేము బయలుదేరి అయితే వెళ్తున్నాం అనమాట ఊరు. ఇప్పుడైతే పిల్లలకి తీసుకొని రావడానికి అయితే నేను వెళ్తాను, స్కూల్కి అయితే వెళ్తున్నాను అనమాట. ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి.
ఇప్పుడైతే ప్రస్తుతానికి మా బ్యాగులన్నీ సర్దడం అయిపోయింది. మా హస్బెండ్ బ్యాగ్ అయితే సర్దుకుంటున్నారనమాట. ఏం పెట్టుకుంటారో తెలియదు. ఫస్ట్ అయితే అడిగాను సర్దుతాను ఇవ్వండి అని, కానీ తను నేను పెట్టుకుంటా అని చెప్పారనమాట. మా హస్బెండ్ బట్టలు మా హస్బెండ్ పెట్టుకుంటున్నారు. ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నేనైతే కిచెన్లోకి వచ్చేసి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పైన మా హస్బెండ్ బ్యాగ్ అయితే సర్దుకుంటున్నారు.
ఇక్కడైతే చికెన్ బిర్యానీ చేద్దామనేసి ఇక్కడ పెట్టాను అనమాట. ఇక్కడ చికెన్ అవుతుంది బిర్యానీ కోసం రైస్ అయితే పెట్టాను. మా చిట్టిగడికి బిర్యానీ కావాలన్నమాట. సో అందుకోసమని వాడి కోసమని స్పెషల్గా చేస్తున్నాను అనమాట. లేదంటే చేయకపోతుండేది, బయట అయితే బాగోదు కదా, అందుకోసమని ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసి అయితే వెళ్ళిపోతున్నాను తీసుకొని. ప్రస్తుతానికి అదైతే చూస్తూ ఉండండి.
ఇంకా స్టైల్గా రెడీ అయిపోయి ఇంకా వెళ్ళిపోతున్నారు చూడండి, బ్యాగులు పట్టుకొని కార్లు అన్ని బ్యాగులు అన్నీ పెడుతున్నారు అనమాట తీసుకొని వెళ్ళి. ఇప్పుడైతే మేమైతే బయలుదేరుతున్నాం అనమాట ఇంటి దగ్గర నుంచి. అన్ని కార్లు అన్నీ పెట్టేసామండి. లగేజ్ అయితే చూడండి ఫుల్ అయిపోయింది అనమాట. సో ప్రస్తుతానికైతే మేము ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతున్నాము, చూస్తూ ఉండండి. పిల్లల కోసమని స్నాక్స్ ఏం తీసుకోలేదనమాట. షాప్ దగ్గర అయితే ఆపాము, కొన్ని బిస్కెట్స్ స్నాక్స్ ఏమైనా తీసుకుందామని చెప్పేసి ఇంకా ఆగామన్నమాట. సో ఇక్కడ తీసేసుకొని ఇంకా వెళ్తాం మేము. ఇంకా ఇక్కడ నుంచి చాలా లేట్ అయిపోయింది. అయినా మేము ఎగ్జాము 11:30కి అంతా అయిపోయిన వెంటనే బయలుదేరదాం అనుకున్నాము, కాకపోతే అవ్వలేదన్నమాట. సో కార్లో అయితే మేమైతే ఇప్పుడు 3:30 ఇట్లా 4 అయిపోయింది అనమాట ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసరికి ఈవినింగు. ఇంకా షాప్ దగ్గర అయితే అన్నీ తీసేసుకొని స్నాక్స్ ఇంకా బయలుదేరామన్నమాట. ఇంకా అక్కడి నుంచి వీళ్ళకైతే కొన్ని స్నాక్స్ తీసుకున్నాము. ఏంటంటే చిప్స్, బిస్కెట్స్ అవి తీసుకున్నాం అనమాట. తినడానికి లేకపోతే ఇంకా ఇంకా అల్లరి చేస్తారనమాట బాగా. సో ఈ రోడ్డు బాగుందని చెప్పేసి అలా కొంచెం అయితే వీడియో తీశాను, చాలా బాగుంది కదా. మేమైతే ఎంత టైంకి చేరుతాం కూడా తెలియదు. అమ్మ వాళ్ళు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు మేము ఎప్పుడెప్పుడు వస్తామని చెప్పేసి. రోజు చిన్న ఫోన్ చేసి అడుగుతూనే ఉంటుంది ఎప్పుడు వస్తావు అక్క అని చెప్పేసి. సో ఎగ్జామ్స్ ఉండడం వల్ల లేట్ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా వెయిట్ చేసింది మా చెల్లి నా కోసం అయితే, చాలా బాధపడింది కూడా. నాకు కూడా బాధ అనిపించింది ఇంకా నేను లేకపోవడం వల్ల.
మేమైతే ఇప్పుడు ప్రెజెంట్ బెంగళూరు అయితే వచ్చామన్నమాట. బెంగళూరులో ఉన్నాము. చాలా ట్రాఫిక్ అయిపోయిందనమాట. ఎంత టైం పట్టిందంటే మాకు 1 అవర్ 1.5 అవర్ పట్టిందనమాట ఇక్కడ నుంచి వెళ్ళడానికి, బెంగళూరు దాటడానికి. ఎందుకంటే ఈవినింగ్ టైంలో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోద్ది అనమాట. సో అందుకని
మా హస్బెండ్ ఈ ఫ్లవర్స్ అయితే నాకు కొనేసి ఇచ్చారనమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా.
హలో హాయ్ నాకి
వీడికంట తీసుకోరా
ఏ
పిన్ని. ఇడైతే ఎప్పుడు పెరగనమే బిర్యానీ చేసినా కూడా బిర్యానీ తిండు.
చికెన్ పిచ్చాడా
టోల్ గేట్ దగ్గర ఇంకా బాగుందని చెప్పేసి ఇంక సైడ్కి అయితే ఆపారు. ఇంకా అక్కడైతే మేము డిన్నర్ అయితే చేస్తున్నాం అనమాట.
వచ్చిందమ్మా.
మా సాత్విక్ నిద్ర వస్తుందని చెప్తే మేము ఇంకా 7కి తినేసాము.
బిర్యానీ ఎలాగుందండి?
ఇంకా 7 అయిపోగానే ఇంకా కారు సైడ్కి ఆపేసి ఇంక ఇక్కడైతే తింటున్నాము.
బిర్యానీ ఎలాగుంది?
సొంత వంట దున్న చేస్తామమ్మా.
పిల్లల కోసమని వాళ్ళ నాన్న బెడ్ అయితే బుక్ చేశారండి. ఎంత బాగుందో చూడండి. పిల్లలు ఇప్పుడు హాయిగా పడుకుంటారు అనమాట కారులో. దీనికి ఇది గాలి, దీంట్లో గాలి అయితే కొట్టామన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అవుతాం. ఇప్పుడు ఫుడ్ అంతా తినేసాం. ఇంక వాళ్ళైతే పడుకుంటున్నారు, మేమైతే ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అవుతాం. ఇప్పుడు
Good night, good night.
పడుకోండి రా, ఫోటో తీస్తాను. ఫోన్ ఏదిరా నాన్నది?
తెలీదు.
వీళ్ళు ఫుడ్ తినకముందు నిద్ర వస్తుందని చెప్పేసి పడుకుడిపోయారనమాట. వీళ్ళకి లేపేసి ఇంకా ఫుడ్ పెట్టేసి పడుకుంటారు అంటే అస్సలు పడుకోవట్లేదు. బాగా సతాయించారు చాలాసేపు వరకు. చూడండి ఎట్లా అవుతున్నారనమాట. ఇంకా పడుకోలేదనమాట చాలాసేపు వరకు. ఇద్దరు బాగా కొట్టుకోవడము, తన్నుకోవడము ఇచ్చేసారనమాట. జస్ట్ టచ్ చేసినా కూడా వాడు ఒప్పట్లేదు, వీడు టచ్ చేస్తే కూడా వాడు ఒప్పట్లేదు అనమాట. సో అట్లా అనమాట ఫైటింగ్ ఇద్దరుకును. ప్రస్తుతానికైతే మా జర్నీ ఇలా సాగుతూ ఉందనమాట. 20 అవర్స్ అయితే పట్టిందండి మాకు ఊరు రావడానికి అయితే. నైట్ టైం అనమాట ఇది. ఇంకా మేము అక్కడ నుండి స్టార్ట్ అయిపోయాం కదా, ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట. వీడియో తీసాను జస్ట్ అలా నైట్ బాగుందని చెప్పేసి. ఇంకా 2:30 3 అయిందనమాట. ఆ టైంలో ఆకలేస్తుందని చెప్పేసి మా హస్బెండ్ కడితే ఇక్కడ సైడ్ ఆపారనమాట. నిద్ర కూడా వస్తుండే, సో నిద్రపోకూడదు కదా, అందుకనే సైడ్కి అయితే ఆపేసి టీ తాగుదామనేసి అనుకున్నామన్నమాట. అక్కడ టీ తాగేసి ఇంకా మేము ఇంకా పరోటాలు కూడా చేస్తున్నారనమాట. చాలా బాగున్నాయి పరోటాలు కూడా తీసేసుకున్నాము. ఇంకా టీ తాగేసి ఇంకా పరోటాలు అలా తినేసి ఇంకా మేమైతే అక్కడ నుండి స్టార్ట్ అయిపోయాము.
మాట్లాడే
ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట.
మా చెల్లికి ఫోన్ చేసి నా మీద చెప్తున్నారనమాట, మీ అక్క వస్తుంది పువ్వుల దండ హారతి అన్ని రెడీ చేసుకొని మా చెల్లికి ఫోన్ చేసి చెప్తున్నారండి.
పిన్ని
కర్పూరం అంతా రెడీ చేయమ్మా. పూలదండ, కర్పూరము.
నా కోసం కాదు, ఈయన కోసం చేయాలి.
పిన్ని, అమ్మ నీకు బొకే కొనింది. కానీ నన్ను తెచ్చేటప్పుడే మాడిపోయి.
మాడిపోయింది.
మాడి మసైపోయి ఫుల్గా. తీసుకొని వస్తున్నాం, ఇదిగో ఉన్నాయి నా చేతిలో.
ఇంకో 10 మినిట్స్లో వచ్చేస్తాం మనం.
10 మినిట్స్ వచ్చేస్తాను. దగ్గరలో ఉన్నాం. అవును.
రాజం.
రాజం, బాయ్ బాయ్. రాజంలోనే ఉన్నాం, వస్తున్నాం.
ఏ నిజం అనుకోగలరా మీ పిన్ని? ఊరికే 3 అవుతుందని చెప్పు వచ్చేసరికి.
ఆ? అంత దూరమా?
3 అవుతుంది, 3 అవుతుంది.
చిన్న
మూడు.
ఆడు ఊరికే అంటే 3 అవుతుంది. చిన్నకైతే నేను ఊరికే చెప్పాను 3:30 3 అయిపోద్దని చెప్పేసి. వాళ్ళు చాలా వెయిట్ చేస్తున్నారు కదా, అందుకోసమని అలా చెప్పాను అనమాట. సో మేమైతే వచ్చేసాము, 12:30 అయింది ఇంటికి వచ్చేసరికి.
హాయ్ చిట్టి.
హాయ్.
వీడు రాగానే షూ.
ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఈరోజు వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
బావా.